మదని వేనన్న మదన్న ఏడు.
ఒక్కసారి స్లోగానే ఇవ్వండి.
अमर रहे, अमर रहे अमर रहे, अमर रहे।
ఇందిరా గాంధీ అమర్ రహే, ఇందిరా గాంధీ అమర్ రహే.
जोहार, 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 जोहार।
ఇందిరా గాంధీ జోహార్.
अमर रहे, अमर रहे।
ఇందిరా గాంధీ అమర్ రహే.
హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, నరసింహన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
ఈరోజు కోరుట్ల పట్టణంలో ఇందిరాగాంధీ జయంతిని కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానేత, భారతరత్న, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నటువంటి నాయకురాలు, అదేవిధంగా ఉక్కు మహిళ అనే బిరుదు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ఏదైతే గెలిచిన సందర్భం ఉందో, దేశంలో సమైక్యంగా అందరం కలిసి ఉండాలన్న ఉద్దేశంతో ఇవాళ ఎంతోమంది విడిపోవాలని ప్రయత్నం చేసినప్పటికి కూడా దేశంలో ఆమె చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, విదేశాలలో కూడా ఆమె ఐక్యరాజ్య సమితిలో మాట్లాడిన తీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఆమె ఒక గొప్ప నాయకురాలు. ఈ దేశం కోసం ఉగ్రవాదుల తూటాలకు బలైన ఇందిరాగాంధీకి మేము ఈరోజు కోరుట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.